ఏ దీపం పెడితే స్వామివారు తొందరగా అనుగ్రహిస్తారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అయితే ప్రత్యేకంగా శివరాత్రి అంటే జాగరణ, ఉపవాసము, ఆ తర్వాత అఖండ దీపము, ఆ తర్వాత అభిషేకాలు ఇవన్నీ ఉంటాయండి. అయితే ముఖ్యంగా ఆ రోజు మనము అఖండ దీపం మట్టి దీప మట్టి దీపంలో పెడతాం కదండి. మట్టి మట్టి ప్రమిదల్లో మనం అఖండ దీపం పెడతాము. అలా కాకుండా మనము నారికేల దీపంలో అఖండ దీపము అనేది పెట్టుకున్నట్టుగైతే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు అని మనకి పురాణాలు చెప్తున్నాయి. పద్మపురాణంలో ముఖ్యంగా ఈ దీపం గురించి చాలా చాలా రాసి ఉందండి. అయితే మనకి నారికేల దీపము అంత ప్రయోజనం అయితే ఇస్తుంది. అయితే ఈ నారికేల దీపం ఎలా పెట్టుకోవాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం నిత్య దీపారాధనతో పాటు నారికేల దీపం పెట్టుకోవచ్చు అఖండ దీపంగా. లేదు అంటే స్వామివారి పటం పెట్టి చక్కగా అక్కడ అంటే అక్కడ మనము పూజ ప్రత్యేకంగా స్వామివారికి పూజ చేసుకున్నప్పుడు ఒక పీట వేసి ఆ స్వామివారి పటం పెట్టి ఆ పటం దగ్గర మనము నారికేల దీపము ఒక ప్లేట్ పెట్టి దానిలో బియ్యం పోసి బియ్యం దగ్గర మనము బిల్వపత్రం అనేది సమర్పించాలి. బియ్యంలో బిల్వపత్రం వేసి బిల్వపత్రం పైన అనేది మనం ఈ కొబ్బరికాయ ఉంచి ఆ కొబ్బరికాయలో మనము ఆవు నెయ్యి కానీ తర్వాత నువ్వుల నూనె కానీ వేసి మూడు ఒత్తులు వెయ్యాలి. అంటే ఒక్కొక్క ఒక రెండు ఒత్తులు ఒక ఒత్తుగా తయారు చేసి మనము మూడు ఒత్తులుగా అంటే మూడు ఒత్తులు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మూడు ఒత్తులు వేసుకోవాలి. మూడు ఒత్తులు వేసుకున్న తర్వాత దానిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని మనకి అఖండ దీపంగా వెలిగించినట్టుగైతే మంచి ప్రతిఫలాలు ఉంటున్నాయని మనకి పద్మపురాణాల్లో ఉందని పండితులు చెప్తున్నారు. అయితే ఆ రోజు మనము ఇంట్లో ఇంట్లో మనము ఈ అఖండ దీపం వెలిగించిన, లేదు అంటే మళ్ళీ ఇంట్లో వెలిగించిన తర్వాత మనం శివాలయంకి అభిషేకంకి వెళ్ళేటప్పుడు శివాలయంలో కూడా మనము నారికేల దీపం వెలిగించడం వల్ల చాలా చాలా పూర్వజన్మల పాపాలన్నీ పటాపంచలైపోతాయని అంటారు. ఎక్కువగా స్వామివారి శివరాత్రి రోజు ఇలాంటివన్నీ మనం చేసినట్టుగా అయితే శివుడి అనుగ్రహము తొందరగా లభిస్తుందని మనకి పండితులు చెప్తున్నారు. ఓకేనా? అయితే ఇలా మనం నారికేల దీపం పెట్టుకున్న తర్వాత జాగరణ చేసుకోవాలి, ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ఆ రోజు ఎవ్వరికి ఏమీ అనకూడదు, దూషించకూడదు. నాకు తెలిసి ఆ రోజు మౌనవ్రతం పాటిస్తే ఒక గంట రెండు గంటలో ఆ రోజు మౌన మౌనవ్రతం పాటిస్తే చాలా చాలా మంచిది. ఓకేనా? ఆ తర్వాత శివలింగము ఇంట్లో ఉన్నట్టుగా అయితే మీరు శివుడికి ఈ నాలుగు వస్తువులతో మీరు అభిషేకం చేసినట్టుగా అయితే చాలా మంచి అభిషేకం చేసినట్టుగా అయితే చాలా అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని అంటున్నారండి మన అంటే మన పండితులు. అవి ఏ వస్తువులతో మనమైతే అభిషేకం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా స్వామివారికి ఒక పాత్రలో శివలింగాన్ని పెట్టి దానిలో గంగాజలము, ఆ తర్వాత పాలు, తేనె, పెరుగు, పంచదార, చెరుకు రసం అండి. దీనితో ఈ దీనితో మనము అభిషేకం చేసినట్టుగా అయితే చాలా చాలా మనకి అభివృద్ధి అనేది ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఈ నారికేల దీపంతో పాటు నారికేల దీపంతో పాటు ఆ రోజు మనము పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ఆ తర్వాత మృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. ఆ రోజు ముఖ్యంగా ఆ రోజు నాకు తెలిసి మౌనవ్రతం పాటించండి. ఒక గంట అయినా రెండు గంటలైనా చాలా మంచి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే మీరు శివరాత్రి రోజు ఇలా మనము నారికేల దీపం పెడుతూ అఖండ ఐశ్వర్యంతో అష్ట ఐశ్వర్యాలతో మనము తులతాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.